నేటి ఆణిముత్యం నేర్చుకుందామా మరి? ఒక్కరోజీవు వీధుల ఊడవకున్నా, ఒక్కరోజీవు వీధుల ఊడవకున్నా తేలిపోవును మా పట్టణాల సొగసు, బయట పదునమ్మ బాబుల బ్రతుకులెల్లా, ఒక్క క్షణమీవు గంప క్రింద కుందింప. ఒక్కరోజు పారిశుద్ధ్య కార్మికులు పట్టణాలలో వీధులను ఊడ్చకపోతే పట్టణాల అందం పోతుంది. వీళ్ళు ఒక్కరోజు పని చేయకపోతే గొప్పలు చెప్పుకునే పాలకులు బ్రతుకులు ఒక్క నిమిషంలో బయటపడతాయి. విన్నారు కదా? మరి పారిశుద్ధ కార్మికులు మనల్ని ఎంత మేలు చేస్తున్నారో, వారు లేకపోతే మన బ్రతుకులు ఎలా ఉంటాయో విన్నారు కదా? ఈ ఆణిముత్యాన్ని మళ్ళీ మరొకసారి చదువుకుందామా? చూడండి. ఒక్కరోజీవు వీధుల ఊడవకున్నా తేలిపోవును మా పట్టణాల సొగసు, బయట పదునమ్మ బాబుల బ్రతుకులెల్లా, ఒక క్షణమీవు గంప క్రింద కుందింప, ఒక క్షణమీవు గంప క్రింద కుందింప. విన్నారు కదా ఎంత చక్కగా ఉందో పారిశుద్ధ కార్మికుల గురించి. నిజంగా వారు లేకపోతే మరి ఈ పట్టణాలు కానీ గ్రామాలు కానీ పరిశుభ్రంగా ఉంటాయా? చూడండి, వాళ్ళని కూడా మనం గౌరవించడం నేర్చుకోవాలి. విన్నారు కదా?